హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్యాట్తో కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా చేయొచ్చు. అదేంటి మటన్తో ఫ్యాట్ కర్రీ చేస్తారు, చికెన్తో కూడా చేస్తారా అనుకోవచ్చేమో. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బండి పెట్టుకొని అందులో నేను ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. చిన్న చెక్క ముక్క, కొంచెం బిర్యానీ ఆకు కూడా యాడ్ చేశాను. అది కొంచెం ఫ్రై అయినాక ముందుగానే నేను రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్క తొందరగా మగ్గడానికి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. అంతలోకి నేను ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని చాలా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడూ చికెన్ ఫ్యాట్తో అయితే షార్వా ఇట్లానే చూస్తాం కదా, ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. షార్వా ఎంత టేస్ట్ వస్తుందో ఈ కర్రీ దానికి డబల్ అయితే వస్తుంది. ఇందులో అయితే అదిగోండి ఫ్యాట్, నెక్ పీసెస్, ఒకటైతే లివర్ ఉంది, అంతేనండి. ఫ్యాట్ ఉన్న ముక్కలన్నీ నేను సెపరేట్గా తీసి పెట్టుకున్నాను. ఇలా కర్రీ చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి ఫ్యాట్ నేను అందులో అయితే ఫ్రై చేశాను. అందులో ఆయిల్ అయితే వస్తుంది కదా, మనం చూసుకొని వేసుకోండి ఆయిల్ అయితే. చూడండి ఆయిల్ అయితే ఎంత ఊరిందో. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేశాను. నేను ముందుగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. అదైతే వన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ అయితే రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, దోశలోకి కానీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే నేను ఇందులో టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అట్లానే ఫ్రై చేశాను. తర్వాత ఇందులోనే వన్ టీ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అట్లా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా మళ్ళీ యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లానే ఉడకనివ్వాలి దగ్గర పడేంత వరకు. చాలామంది అయితే ఈ ఫ్యాట్తో, నెక్ పీసెస్తో అయితే చికెన్ సూప్స్ అలా ప్రిపేర్ చేస్తారు కదా, అలా ఇష్టపడిన వాళ్ళకి ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చితే కనుక కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే కొంచెం నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే chicken fat కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Bye bye.